Hi friends, welcome back to my YouTube channel. నేను మీ కవిత నారాయణ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నేనైతే ఊరికి వచ్చాను కదండి. ఈరోజు మార్నింగ్ వచ్చేసి బయటకు వచ్చాను తోటకి, మా తోటకి. చూడండి, చిన్నప్పుడు ఎప్పుడో చూపించాను వీడియో. ఇవి చిన్న పిలకలు ఉన్నప్పుడు, అరటి పిలకలు ఉన్నప్పుడు చూపించాను. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయినాయో మొత్తం.
ఇప్పుడు గెలలైన గెలలు.
చూడండి, ఇటు చూడండి, ఇక్కడ చూడండి, అసలు గెలలు చూడండి.
పట్టుకోద్దు,
ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి, లోపల పోతే ఇంకా పెద్దగా తయారైనాయి.
లోపల పోతే దోమలు, అట్ట దోమలు నీకే
ఈ నెలాఖరికల్లా ఇవి గెలలు కొట్టేస్తారండి. కొన్ని పండినేటివి పండినేటివి కొట్టేస్తారు, పాకమైనటివి. చూపిస్తాను, చూద్దాం రండి.
ఏదో అంటించుకున్నారు, ఏమంటించుకున్నారు?
ఇవి అరటి పాలు అయితే అసలు పోవు, డ్రెస్సులకి ఏమైనా మరకలు అసలు పోవు.
వైట్ కలర్ ఉన్నాయా?
అందులో ఈ అరటి తోటలో దోమలు విపరీతంగా ఉంటాయి. అసలు ఈ అవతల నుంచి అవతలకు పోయి వచ్చే లోపల మొత్తం దద్దులు దద్దులు అయిపోతాయి అనమాట.
అడవి దోమలు.
చూడండి, ఈ అరటి పూలు మనము ఎంతో ఇవి కూడా అమ్ముతారు కదా. అసలు ఈ అరటి పువ్వుతో బజ్జీలు అంట, కూర అంట, కర్రీ, పచ్చి అరటికాయలతో ఇవన్నీ చేస్తారు.
సూపర్ సూపర్. అయినా రైతు రైతే
మా దోమలు కొరుకుతున్నాయి.
జై గిడ కొరుకుతాయి, మీరు లేదంటే బయట ఉండండి. పదండి. చూడండి, ప్రతి ఒక్క చెట్టుకు గెల గెల కాస్తున్నాయి.
ఎలా కాసినాయి.
ఒక చెట్టుకు ఒక గెల మాత్రమే కాస్తుందండి. మూడు పంటలు అంట ఇవి. మరి కింద సైడ్ నుంచి పిలకలు కూడా వచ్చినాయి చూడండి. ఇవి ఇవి తీసేస్తారు ఈ పిలకలు అనేది. ఈ పిలకలు ఉంటే ఈ చెట్టు వేపుకు పెరగదనేసి అవి తీసేస్తారు అనమాట. కట్ చేసినట్లల్లా వస్తానే ఉన్నాయి ఈ పిలకలు. ఇలా చూడండి, కొంచెం చిన్న సైజు ఉన్నాయి, కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, కొంచెం సైజు కాయలు అన్ని కోసే
అంటే లోపలికి పోతే కొంచెం పెద్ద సైజు కనపడతాయి. చూస్తూ ఉండండి పురుగు
కొంచెం సైజు కాయలు సైజు కాయలు అన్ని కోస్తారండి ఈ నెలాఖరికి. ఇంకా చిన్నగా ఉండేటివి అట్లే పెట్టేస్తారు.
ఈ మంత్.
చూడు, ఇక్కడ కొంచెం బాగా సైజు వచ్చినాయి కాయలు.
బాగా అవును,
ముట్టద్దండి, మీరు ముట్టద్దండి, ముట్టకుండా చూడండి.
ముట్టుకోద్దు ముట్టుకోదమ్మా,
మా కనికి వస్తున్నాయి.
బా బుల్లడా మసంగా బా. కింద చూసుకుంటుండండి, పురుగు పురుగు ఏమన్నా ఉండేనో కొంచెం చూసి చూసి అడుగు వేయండి. అవురా బిట్టుగా.
ఇవన్నీ అరటికాయలు,
ఉ.
మరి దీనికి ఎందుకు మాట్లాడట్లేదు?
ఇదే ఎందుకంటే ఇది గెల అరటి పండ్లు కాసినాయి కదా, గెల బరువుకి చెట్టు అనేది పడిపోతుంది అనమాట. ఆ పడిపోకుండా ఉండడానికి సపోర్ట్ గా దీనికి తాడు కట్టినారనమాట. అట్లా ప్రతి ఒక్క చెట్టుకు కడతారు కూలి మనుషులను పెట్టించి ప్రతి ఒక్క గెలకి దీనికి తాడు కట్టిస్తారు అనమాట.
ప్రతి ఒక్క చెట్టుకు ఉన్నాయి.
అంటే ఇప్పుడు అది బరువు ఎక్కువైంది అనుకో, చెట్టు మరి ఇట్లా కిందికి డౌన్ అయిపోతుంది, చెట్టు ఇరిగిపోతుంది అనమాట.
చెట్టు ఇంకా పడిపోతుంది. పడిపోతే ఏం చేస్తావు, ఇంకా వేస్ట్, ఇంకా అవి ఇరిగిపోతుంది, కిందికి పోతుంది.
మళ్ళీ తీరిండి కొడుతుంది.
అందుకు దీనికి సపోర్ట్ గా దీనికి ఇది కట్టినారనమాట, పడిపోకుండా.
Right. Any doubt you have any doubt ask your mommy.
Daddy
చూడండి, అసలు ఇట్లా చూస్తే ఏదో ఫంక్షన్ హాల్లో డెకరేషన్ చేసి పెట్టినట్లుంది. ఇట్లా చూపిద్దురండి, ఇక్కడ ఇట్లా ఇట్లా నుండి నేను ఇట్లా వెళ్తాను, అక్కడి నుంచి వస్తాను నేను.
ఎవరు? ఆ, రానిలే. ఆ, బాగున్నారు రవి, నువ్వు బాగున్నావా?
బాగున్నావు రవన్నా? బాగున్నా రవి, బాగున్నావా?
అరటికాయ మధ్యలో కవితా నారాయణ.
యబ్బా, మలకలు ఎట్లంటున్నాయో మా సాయికి తెచ్చుకున్నా.
మీరు ఆడుకోకూడదు, దీనిలో టచ్ చేయకూడదు.
మొత్తం
అంటుకుంటే పోదు.
బురద బురద
సైడ్ జై జై
ఇది బోర్ చూడండి, కనిపిస్తుందే బోరు, నీళ్ళు వస్తున్నాయి బోరు.
కనబడుతుంది, నీళ్ళు వస్తున్నాయి కదా.
దీంట్లో డిప్పులకు పెట్టినారనమాట. దీంట్లో ఈ రోజు సత్తువులు కానీ పెట్టినారు మందులు దీంట్లో. ఈ దీంట్లో పట్టేసి డైరెక్ట్ డిప్పులకు పెట్టేసినారు అనమాట. సత్తువులు ఇవన్నీ సత్తువులు డిప్పులకే. ఇంకా మనం చెట్టు చెట్టుకు పోయి మనుషులే కొట్టాల్సిన అవసరం లేదు. అదే ఏ కరెంట్ ఉందా?
పెద్ద రైతు వచ్చినాడు, రైతు.
స్టార్టర్ పెట్టి
ఏ రారా జై, ఏమా బాగున్నా?
డిప్పులకే పెట్టేసినారండి ఇవన్నీ.
బాగున్నాను, బాగున్నామే.
చేసానా బాండవా?
అదే రైతు వచ్చినాడు, మా అరటి రైతు.
అరటి అరటి రైతు వచ్చినాడండి.
ఇంత పెద్ద అరటి దానికి
స్నేహ హాయ్ చెప్పు అందరికి.
హాయ్ అందరికీ నమస్కారం.
భోగి శుభాకాంక్షలు.
అరటి ఎట్లెట్లుంది ఏం కథ?
అరటి చాలా బాగుంటుంది.
బాగా పాకానికి వచ్చేసింది.
అరటి రైతు దగ్గర నువ్వు ఇంటర్వ్యూ తీసుకోవాలా నువ్వు?
కొట్టి ఇంకెప్పుడు చేన కొట్టేది?
ఇవి ఇంకొక థర్టీ డేస్ పడుతుందమ్మా.
One month, February ending.
ఇంకా లా ఊరాల కదా
ఇంకా ఊరాల ఇది డైలీ సత్తులు వస్తుంటే ఊరుతాయి.
పద్దన పెట్టినారా మందులు? బాండలు ప్రతి ఒక్క చెట్టుకు గెలా గెలా గెలా.
ఇటు ఊరుతుంది అన్నమాట. ఇట్లా కాయ ఊరుతుంది.
కాలు మొత్తం పాలు
ఇది ఇంకా అరకాయ ఏంటి, ఇది ఇట్లా ఊరుతూనే ఉంటుంది. తక్కువ బాగుంది మేడం.
ఇట్లా ఊరినాక ఇంకా అంత లావు కావాలి కట్టినేనా?
నీళ్ళు నీళ్ళు తగ్గియాలన్నమాట.
నీళ్లు తగ్గియాలా?
అంతా భూమి అంతా బురద ఉంది.
ఎక్కువైందే, నీళ్ళు ఎక్కువైనాయి.
అందుకని అక్కడ పెట్టాను.
పాలు
ఇది సగం కాయ చూడండి. ఇవన్నీ ఇవన్నీ ఊరినాయి. పది రోజులకి ఇరవై రోజులు కొట్టచ్చు.
దోమలు పుడుతున్నాయి కదా, దోమలు ఎక్కువైనాయి. రేరేగ్గాలు
ఇది బాగుంది చూడు, కొంచెం బాగా లావు ఉంది కాయ.
బటర్ఫ్లై బటర్ఫ్లై మీ అమ్మకు వాళ్తుంది. బాగా వెళ్ళిపోయి వెళ్ళిపోయి.
ఇవన్నీ ఇక్కడ బాగుండాయి నేను. ఇవి ఇవి బాగున్నాయి చూడండి. ఇవి డైరెక్ట్ ఇంకా చిప్స్కి వాడేయచ్చండి, అరటికాయ చిప్స్కి వాడేయచ్చు.
అరటికాయ చిప్స్కే,
ఇది ఇక్కడంతా బాగా ఊరినాయి కాయ.
మా ఇదిగునా
ఇది కానీ బాగుంది.
అరటికాయ చిప్స్ భలే ఉంటాయిలే.
చేసుకోండి మళ్ళా
వద్దొద్దు
వద్దు ఎందుకు
గలగాతే రెడీ చేసుకో. ఎవరు ఎవరు వద్దంటే పని
అది కానీ బాగా ఊరింది. ఇట్లా ఊరినేటి ఊరినేటి ఇంక కొట్టేదే కదా.
కొట్టేది మరి.
తాత మన కొడతలే
బాగుండాయి లక్ష్మణ, బాగుండాయి. ఎవరు చూసినా ఏముందా ఏముందా అంటారు అబ్బా. ఎవరి బ్యాగ్ లేవంటే
ఫస్ట్ మా రేటు రేటు వస్తే పద్దెనిమిది ఇరవై లక్షలు వస్తుంది.
కాదు మళ్ళీ అసలుకి. ఇప్పుడు ఎంత ఉంది మామ రేటు? టన్ ఎంత ఉంది?
ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు.
అంతే ఉందిలే. కానీ నలభై రూపాయలు బయట. ఓకే డజను చిన్నవి,
మళ్ళీ
నా రకం పండ్లు
థర్డ్ క్వాలిటీ ఇవి. ఇవన్నీ ఎక్స్పోర్ట్ అయిపోతాయి. యా ఊరికి ఎవరికి అమ్మాలి ఇవి?
వాళ్ళకి తీసుకొస్తారు అక్కడ దుబాయ్ పోలీస్ అట్లా పోతారు.
వ్యాప వ్యాపారస్తులు వచ్చేస్తారు కదా,
అక్కడ వారం ఇక్కడ దుబాయ్ ఉంది.
వ్యాపారస్తులు కొనుక్కొని దుబాయ్కి వేసేస్తారు. ఎక్కువ ఫారిన్లకే పోతాయి ఇవి. ఫారిన్ ఎవడోడు ఏ లీలా బిట్టుగా ఒరే నవ్వలేస్తుందిరా.
బూజు అంటుకుంటుంది మనకి చూడండి.
అయాన్స్ కింద ఉన్నావా? భద్రం అయాన్స్ కింద ఉన్నావా? కింద ఉన్నావా అయాన్స్? దింపురా జబడాన్ కింద దింపు, నువ్వు ఎత్తలేవు. ఏమి ఏమన్నా ఏమో పెట్టుబడి పెట్టాలా
తప్పు ఉంటేనే కాదు.
బాగా పెట్టుబడి పెట్టేకైనా అవతల వాళ్ళు ఇచ్చేకి రెడీగా ఉండాలి కదా.
అంటే ఇప్పుడు ఇంత ఉంది పెడుతున్నాడు, ఇంత చూస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇస్తారు. ఎంత పెట్టుబడి పెడితే రైతుకి అంత లాభం.
బాయ్ గుంజేసిచ్చినావా? బాయ్ గుంజేసిచ్చినావా?
అబ్బా
కూర్చున్నామండి. అదే మట్టి దొబ్బిస్తే అయిపోయి కదా.
తిరుగు ఎట్లా?
చూడండి ఫ్రెండ్స్ అరటి.
ఎండ్ చేసేద్దాం ఇంకా, ఎండ్ చేసేద్దాం ఇది.
సో ఇది చూడండి ఫ్రెండ్స్ అరటి ప్రతి ఒక్క చెట్టుకి ఇప్పుడు ఈ గెల ఈ గెల అయిపోయింది అనుకో, ఈ గెల అయిపోయినప్పుడే ఈ చెట్టును కొట్టేస్తారండి. మళ్ళీ ఈ పిలకను అనేది పెంచుతారనమాట. ఇది ఒక పదకొండు నెలల తర్వాత ఇది పైకి వచ్చి మళ్ళీ ఇలాగే సేమ్ అట్లా మూడు పంటలు తీస్తారండి. సో ఇది చూడండి ఫ్రెండ్స్ మా అరటి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Okay, bye.